నమస్తే, నేను మీ నాగేంద్ర. సూటిగా మాట్లాడుకుందాం, సుత్తి లేకుండా. నిన్న ఒక ప్రజల ముందుకొచ్చి గౌరవ రాష్ట్ర సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ సెక్రటరియట్లో వచ్చినటువంటి ఉద్యోగస్తులకు అందరికీ మీకేం భయం లేదు, మేము చెప్తున్నాం అని చెప్పి ఉద్యోగ భద్రతకు ఆయన చాలా గొప్ప హామీ ఒకటి ఇవ్వడం జరిగింది. నేను అడుగుతున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డి గారి రికమెండేషన్తోనో విజయసాయి రెడ్డి భిక్షతోనో లెటర్ ఇస్తేనో ఉద్యోగం రాలేదు సార్. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అత్యంత పకడ్బందీగా అత్యంత నీతివంతంగా జరిపాము అని చెప్పినటువంటి ఒక exam APPSC Andhra Pradesh public service commission exam రాసి పాస్ అయ్యి వాళ్ళు ఆ ఉద్యోగంలో చేరారు. మీరు పెట్టినటువంటి ఆ ఉద్యోగంలో చాలామంది బయట 60,000 70,000 ఇంకా ఆ పైచలకు ఉద్యోగాలు కూడా చేస్తూ ఉంటే అవి కూడా వదిలేసి గవర్నమెంట్ ఉద్యోగం దట్టు తల్లిదండ్రులకు గ్రామాలకు దగ్గరగా ఉంటామని చెప్పి వాళ్ళు చేసే ఉద్యోగాలు కూడా వదిలి మిమ్మల్ని నమ్మి వచ్చి ఉద్యోగాల్లో చేరడం జరిగింది. మీరు ఈ రోజుకు గౌరవ వేతనం 15,000 అని చెప్పి సాగదీస్తూనే ఉన్నప్పుడు వాళ్ళలో కలిగిన అభద్రతా భావానికి మళ్ళీ మీరు తగుదునమ్మా అంటూ వచ్చి మీకేం భయం లేదు, నేనున్నాను, మేము చెప్తున్నాము అంటున్నారు. మేము జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం గౌరవ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అసలు మీరు ఈ ఉద్యోగస్తులకు భద్రతనివ్వడానికి మీకున్న అర్హతలేంటి? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు ఒక సలహాదారులు, మీరు ఎవరు? మీరు ఏపీపీఎస్సి చైర్మన్ కాదు, దానికి సంబంధించిన అథారిటీ పెద్ద కాదు, అలాగని చెప్పి మున్సిపల్ సెక్రటరీ కాదు, రెవెన్యూ సెక్రటరీ కాదు, పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీ కాదు, ఆ కన్సర్న్ మినిస్టరు కాదు. మీకు ఏ హోదాతో ఏ అర్హతతో వచ్చి మీ ఉద్యోగాలకు మేము భరోసా అని చెప్తున్నారు మీరు? అంటే ఇక్కడే వాళ్ళకి అభద్రతా భావం పెరిగిపోలేదా సార్? మీరు వాస్తవం ఏంటండి, అదే రోజు సీఎం గారు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు ఏమి ఇచ్చారు సార్? ఉద్యోగస్తులు ఒక కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు తప్ప ఎవరు సరిగ్గా పనిచేయడం లేదు, సెక్రటరియట్లో బాగా మానిటరింగ్ చేయాలి, 3-4 రోజులు తనిఖీలు పెట్టండి, ఎవరైతే పని చేయలేదో అందరికీ మెమోలు ఇవ్వండి అంటున్నారు. మీరేమో మీ ఉద్యోగానికి భద్రత లేదు, మీరు బాగా పనిచేస్తున్నారు అంటున్నారు. గౌరవ సీఎం గారేమో మెమోలు ఇస్తామంటున్నారు. అసలు మీకైనా ఒక క్లారిటీ ఉందా ఈ ఉద్యోగ భద్రత మీద? ఏది సార్, ఇప్పుడు లేబర్ కమిషన్ తీసుకున్న ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం అన్స్కిల్డ్ 10th అంటే 10th class కంటే లోపల ఉంటే unskilled, 10th plus technical qualifications ఉంటే సెమీ స్కిల్డ్, ఆ పైన ఉంటే స్కిల్డ్ లేదా సూపర్ స్కిల్డ్ వాళ్ళ రేట్లు తీసుకుంటేనే అన్స్కిల్డ్కే బిలో 10th క్లాస్కే 18,500 రూపాయలు ఉన్నాయి. మీ గవర్నమెంట్లో ఎస్ఎస్ఆర్ రేట్లు తీసుకుని ఒకసారి చూడండి. అంటే ఒక మట్టి మోసే లేబర్ కూలీ కూడా 600 పైచిలుకు ఉంది. అటువంటిది వీళ్ళు మీరు ఎంత ఇస్తున్నారండి? 500 రూపాయలు ఇస్తున్నారు రోజుకు లెక్క వేసుకుంటే. అంటే నెలకు 1500 అంటే 30 రోజులకు 500 రూపాయలు వస్తుంది. ఇంకా ఒక నెలలో 500 కూడా తక్కువే. మరి అటువంటప్పుడు మీరు ఈ వీళ్ళ యొక్క పరీక్షను, ప్రవేశ పరీక్షను పెట్టి చాలా ప్రణాళికబద్ధంగా నడిపామని చెప్పి మీరు చాలా గొప్పగా చెప్పుకుని మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నామని మీ వాళ్ళందరూ టీవీల ముందు ఓ అని చెప్పుకుంటూ వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? ఎందుకు అభద్రత ఉండదండి? ఎందుకు వాళ్ళ స్కేల్ ఏందండి? ఎందుకు మీరు పే స్కేల్ ఫిక్స్ చేయలేకపోతున్నారు? మళ్ళీ మీరు ఏమంటారు, లేదండి మేము ఒక ఐఏఎస్ఎల్ని అడిగాము, ఇద్దరు ఐఏఎస్లతో ఈరోజు మీరు మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు, ఇద్దరు ఐఏఎస్లను కనుక్కున్నాం, మేము కూడా 2 పరీక్షలు రాయాల్సి ఉందా అన్నారు. ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థం ఉందా? మీకైనా క్లారిటీ ఉందా? ఐఏఎస్ అనేది సివిల్ సర్వీసు, కేంద్ర సర్వీస్ అది. ఇది రాష్ట్ర సర్వీసు ఏపీపీఎస్సీ అనేది. కేంద్ర సర్వీసుకు రాష్ట్ర సర్వీసుకు ముడిపెడతారు ఎందుకండి మీరు? అసలు అసలే లేదు, వాళ్ళ ఉద్యోగ భద్రతే లేదంటే మీరు జాబులో డెవలప్మెంట్ కోసం ఏం డెవలప్మెంట్ చెప్పండి. మీరు 10th class అయితే ఒక కానిస్టేబుల్ ఉద్యోగం ఇచ్చాం మేము సెక్రటరియట్లో అన్నారు. ఆ గ్రామ కానిస్టేబుల్ ఆమెను ఉద్యోగంలో ప్రమోషన్ పొందడానికి ఏ విధమైన పరీక్ష పెడతారు? ప్రమోషన్ వస్తే ఏమి ఇస్తారు? ఆ ఏఎన్ఎంకి ఏం ప్రమోషన్ ఇస్తారు? ఆ హెల్పర్కి ఏం ప్రమోషన్ ఇస్తారు? మీ దగ్గర క్లారిటీ ఉందా? ఇది చాలా తప్పు. మేము ఈరోజు అంటే మొదటి నుంచి జనసేన పార్టీ యువకులను మీ ఇంట ఉద్యోగస్తులు నిరుద్యోగులకు అండగా నిలబడుతూ ఉంది. ఈరోజు మీరు jute calendar not job calendar అని చెప్పి ఏ విధంగా మోసం చేశారో ఉద్యోగం ఇచ్చిన వాళ్ళని కూడా ఇదాగా మోసం చేస్తున్నారు. దీనికి నిజంగా సూటిగా ఒకటే, మీరు ఈరోజు పే స్కేల్ ఫిక్స్ చేయలేదన్నా, డిఏ ఇవ్వలేదన్నా, ఇంక్రిమెంట్లు ఇవ్వలేదన్నా కారణం రూపాయి రూపాయికి అప్పుకు తిరుగుతూ దివాళా తీసే పరిస్థితిలో ఉన్నారు. అవి చెప్పలేక తగుదునమ్మా అంటూ ప్రెస్ మీట్లకు వచ్చి మీకు ఇలా చేస్తాం అలా చేస్తాం. ఎందుకంటే ఒక సీఎం స్థాయిలో ఉండి మీరు పని చేయడం లేదు, నేను మెమోలు ఇస్తాను అంటే వాళ్ళకి ఇంకేం భద్రత ఉంది? ఎందుకు పని చేయలేదంటే వెట్టి చాకరీ చేస్తున్నారు వాళ్ళు. మొత్తం పని అంతా వాళ్ళ దగ్గరే చేయిస్తున్నారు. మీరు అసలు నన్ను అడిగితే వాలంటీర్లు సగం పని చేస్తున్నారు. వాళ్ళంటే అది వాలంటీర్, వాళ్ళకి 5,000 అంటారు. మేము మొదటి నుంచి కూడా మేము జనసేన పార్టీ చెప్తున్నాం, ఒకవేళ వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి సర్వీస్ ఎక్కువ ఉంది, వాలంటీర్లకు కూడా 10,000 రూపాయలు చేయమని చెప్పి. ఈరోజు మీరు ఈ విధంగా ఏ విధంగా తీసుకున్నారు? 10th class pass అయిన వాళ్ళు, దాంతో మళ్ళీ టెక్నికల్ ఉన్న వాళ్ళను, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు, డిగ్రీలు ఉన్న వాళ్ళు, పీజీలు ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ సమాన వేతనం పెట్టేశారు 15,000. ఇప్పుడు మళ్ళీ మీ మీ ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు, మీ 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 టాలెంట్ని బట్టి పరీక్షలు పెట్టి ఏం పరీక్ష పెడతారండి మీరు ఇప్పుడు?
ఎందుకు రాయాలండి వాళ్ళు? మీరు మీ భిక్షతో వచ్చారా వాళ్ళు? వాళ్ళు APPSC Andhra Pradesh public service commission పరీక్ష రాసే కదా వచ్చారు. ఎందుకు ఈ విధంగా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు? వాళ్ళకి అభద్రతా భావన గురి చేస్తున్నారు. మీరేమో మేము ఉన్నాము అంటారు. అసలు మీకు ఏ అర్హత లేదు. మీరు రాష్ట్రానికి సలహా ఇచ్చే ఒక సలహాదారుడు వచ్చి ప్రెస్ ముందుకు వచ్చి మేము ఉన్నామని చెప్పడానికి మీకు ఏ అర్హత ఉందండి? ఆ కన్సర్న్ మినిస్టరో కన్సర్న్ వ్యక్తితో చెప్పకుండా సీఎం గారేమో మేము మెమోలు ఇస్తాము, వాళ్ళు సరిగ్గా పనిచేయలేదు, ఎవరు పనిచేయడం లేదు, కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు తప్ప అని చెప్తారు. అసలు ముందు మీకు క్లారిటీగా ఉందా? మేము అనుకోవడం ఒక్కటే, ఒక్క రూపాయి అప్పు దొరక్క డబ్బులు లేక ఇటువంటి డ్రామాలు ఆడుతున్నారు. ఇప్పటికైనా వాళ్ళు సక్రమమైన మార్గంలో ఏపీపీఎస్సీ ఎగ్జామ్ రాసి వచ్చారు కాబట్టి అక్కడ పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగికి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఉద్యోగస్తుడికి ఎన్ని వసతులు ఉన్నాయో అన్నీ కల్పించాలి. కల్పించేంత వరకు జనసేన వాళ్ళ అండగా ఉంటుంది. అవసరమైతే న్యాయ పోరాటం కోర్టులకు వెళ్ళైనా చేస్తుంది అని చెప్పి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఈ ఉద్యోగస్తులందరికీ తెలియజేస్తున్నాము, జనసేన పార్టీ మీ వెంట ఉంటుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ గవర్నమెంట్లో ఉన్న సలహాదారులు కావచ్చు, అందరూ కేవలం మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేస్తున్నారు. దయచేసి ఎవరు నమ్మద్దండి. వీళ్ళకి మీరు వెంటనే ఏదైతే గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, టీచర్స్కు ప్రొబేషన్ పీరియడ్లో 395 చేసి 2 సంవత్సరాల తర్వాత స్కేల్ ఫిక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు ఏ Panchayati Raj department, R&B department, any department scale fix చేస్తారు. మీరు లేబర్ కమిషన్ ద్వారా తీసుకున్నటువంటి ఈ ఆ పరంగా తీసుకున్నా కానీ బిలో 10th class 18,500, 10th plus qualification ఉంటే 22,000, ఆ పక్కన సూపర్ స్కిల్డ్ అయితే 28,000 32,000 వరకు ఉంది. మరి మీరు ఎందుకు పే స్కేల్ వీళ్ళకి ఫిక్స్ చేయడం లేదు? ఇదంతా ఎందుకంటే మీకు అప్పు దొరక్క, ఒకవేళ వీళ్ళందరికీ ఫిక్స్ చేస్తే జీతాలు లేక మీరు ఈ విధంగా మీరు సరిగ్గా పనిచేయడం లేదు, మీరు సరిగ్గా పనిచేస్తున్నారని నిరూపించుకున్న తర్వాత అంటే నిజంగా వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక రోజు మట్టి కూలీ కూడా రానటువంటి వాళ్ళ చదువును పణంగా పెట్టి వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలతో మీ దగ్గర ఉద్యోగానికి చేరితే ఒక మట్టి కూలీ కూడా రానటువంటి వేతనంతో మీరు మళ్ళీ వాళ్లకు బెదిరిస్తున్నారు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ ఉద్యోగం ఉంటుందో పోతుందో అని చెప్పి ఆ భయంతో పని చేయించుకుంటున్నారు. మేము ఇప్పటికైనా అడుగుతున్నది ఒక్కటే, మీరు పెట్టిన పరీక్ష రాసే పాస్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ వెంటనే పే స్కేల్ ఫిక్స్ చేయాలి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలా కల్పించని పక్షంలో ప్రతి ఒక్క ఉద్యోగి వెంట ఇప్పుడు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలు కావచ్చు, ఈ కానిస్టేబుల్ కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, తదితర అన్ని ఉద్యోగస్తులకు జనసేన పార్టీ భరోసా కల్పిస్తుంది. మీ తరపున న్యాయ పోరాటానికి కోర్టులు వెళ్ళైనా సరే న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.